దేవుని సన్నిధి పరిచర్యలో యోధుడివి యోధురాలివి కావాలి. అకుల ప్రిస్కిల్లాల పరిచర్యను గురించి పౌలు మాట్లాడాడు రోమా సంఘానికి రాస్తూ. ఆత్మీయ నాయకునికి సహకరించే విషయంలో, ఆత్మీయ నాయక గణానికి సహకరించే విషయంలో, పరిచర్యలో తోడ్పడే విషయంలో ఈరోజు ఎంతోమంది బిడ్డలు పరిచర్య చేస్తే ఆదివారం రోజు మనకు దొర్లుతుంది. ఎంతోమంది మీతో పాటు కూర్చొని హాయిగా ఆనందించవచ్చు. కానీ చెప్పుల దగ్గర కొంతమంది ఉన్నారు, రోడ్డు మీద కొంతమంది ఉన్నారు. ఎండకి, ఈ ఎండకే కాదు ఎండాకాలం ఎండకు కూడా పోయి సగన అనేక మంది ఉన్నారు. మీకోసం మీరు కూర్చునే కుర్చీల దగ్గర నుంచి మీకోసం సమస్తాన్ని సమకూర్చేటువంటి పనిలో ఒక ఆదివారం వేల మంది కష్టపడితే ఇన్ని వేల మందికి మనం సమాధానం చెప్పగలుగుతున్నాం, లేకపోతే కష్టం. కొంతమంది పరిచర్యలో శారీరకంగా సపోర్ట్ చేస్తే కొంతమంది ఆర్థికంగా పరిచర్యలో వారి కష్టార్జితంలో నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విధంగా పరిచర్య చేసేటువంటి యోధుల గుంపులోనన్నా మనం ఉండాలి. నంబర్ వన్ సువార్థికుల గుంపు, ఆత్మల రక్షణలోకి నడిపించే యోధుల గుంపు నంబర్ వన్. నంబర్ టూ పరిచారకుల గుంపులోనైనా మనం ఉండాలి. ఆ పుస్తకంలోనన్నా మన పేరు ఉండాలి. అఫీషియల్గా వచ్చి అఫీషియల్గా వెళ్ళటం కాదు, నాజూగ్గా వచ్చి నాజూగ్గా వెళ్ళటం కాదు. ఏదో ఒక పని నేను దేవుని లెక్కలో చేర్చబడేటట్లు నాకు దగ్గదేదో ఒక పని నేను చెయ్యాలి. చదువుకున్న వాళ్ళకంటే చదువు లేని వాళ్ళు ఉన్నాయి. పరిచారకులు ఎక్కువ మంది చదువు లేని వాళ్ళు ఉన్నారు, మీకు తెలుసా? వాళ్ళకి అక్షర జ్ఞానం లేదు. అయ్యా సంతకం పెట్టినంటే ఏలు ముద్ర అన్న, ఏలు ముద్ర అంటాడు. చదువుకున్న వాళ్ళు ఇటు పొల్లు అటు తీసేయరు. అఫీషియల్. నేను చెబుతున్నాను, దేవుని సన్నిధిలోనా, దేవుని సన్నిధిలో పరిచర్య కొరకైన యోధులుగా మనం తయారు కావాలి. ఇక సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అంటే ఆయన చూసుకుంటాడు. సన్నిధిలో ఏదో ఒక పనన్నా చేయాలి. లేకపోతే నేను సన్నిధిలోకి వచ్చి చేసే అవకాశం నాకు లేదు, అంత సమయం లేదంటే నీకు దేవుడిచ్చే సమృద్ధిలో నుంచి పరిచర్యకు తోడ్పాటు అందించేటువంటి పనైనా ఆ బాధ్యత అయినా నువ్వు తీసుకొని ఆ యోధుల లెక్కలో నువ్వు ఉండాలి. ఎందుకో చెప్తాను. దేవుని కృపను బట్టి ఇప్పుడు మళ్ళీ కొంత పదకొండు మంది అభిషేకం పొందారు. అంటే కొంతమంది మిషనరీలుగా లెగుస్తున్నారు. మిషనరీలు అంటే కంపెనీల్లో ఉండే మిషనరీ అనుకోవాకండి. స్తోత్రం. సేవకులు పంపబడేవారు. ఇప్పుడు మీకు తెలుసా, కర్ణాటక నగరగిరే ప్రాంతానికి మొన్న ఒక తమ్ముడిని పంపించి వచ్చాడా? ఇప్పుడు అక్కడే ఉండాలి ఆయన, అక్కడే ఆశ్రయం ఇవ్వాలి ఆయనకి, ఆయనకి ఫీడింగ్ ఇవ్వాలి, అక్కడ పరిచర్య కోసం మనం సపోర్ట్ చేయాలి. మీకు తెలుసా, చాలామంది దైవజనులకి తండ్రి సన్నిధి పరిచర్య నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నాం మనం. ఆయా ప్రాంతాలకు పంపబడి ఆయా ప్రాంతాల్లో సేవ చేస్తున్న సేవకులకి వాటర్ తాగుతాను, మీరు కూడా తాగండి, తాగండి. దేవుని కృపను బట్టి మీరు అందించినటువంటి తోడ్పాటుతో, లైవ్ ద్వారా వీక్షించేటువంటి బిడ్డలు అందించినటువంటి తోడ్పాటుతో, అందరి తోడ్పాటుతో చాలా ప్రాంతాల్లో మందిరాలు నిర్మాణం చేయడం జరిగింది. తండ్రి సన్నిధి పరిచర్య తరపు నుంచి మందిరాలు నిర్మించాం, దైవ జనులకు సపోర్ట్ చేస్తున్నాం, ఇప్పటికీ కంటిన్యూగా చేస్తానే ఉన్నాం. ఇంకా అనేక మంది లెగుస్తున్నారు, వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి. వాళ్ళు ఒక స్వతంత్ర అంటే స్వయం పోషక సంఘంగా మారిందాకా, అంటే సంఘము బలపడి వాళ్ళని సపోర్ట్ చేసే స్థాయి వచ్చిందాకా మనం వాళ్ళకి సపోర్ట్ చేయాలి. ఏమన్నా అర్థమవుతుందా నేను చెప్పేది? ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తండి. దానికి ఏం కావాలి మనకి? ఆర్థిక సమృద్ధి కావాలి, అవునా? మనకున్న దానిలో ఎక్కడా రాజీ పడకుండా సపోర్ట్ చేస్తానే ఉన్నాం, అవునా? మొన్న వరద బాధితులకి సమస్య వచ్చింది, మొత్తం వాటర్ మొత్తం అయిపోయిన దాకా మనం చేయదగ్గది చేస్తానే ఉన్నాం. దేవుడి దయ వల్ల ఇప్పుడు చాలా ప్రాంతాల్లో వాటర్ అంతా తొలగిపోయి ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చేసారు. ఆఖరికి రోడ్లు పూర్తిగా నీళ్లు లేకుండా మొత్తం డ్రై అయ్యిందాకా మొన్న కూడా వెళ్ళి భోజనం అక్కడే వండించి అక్కడే వడ్డించి వచ్చాం. కొన్ని కింటాల ఆహారం వండించి అక్కడే వాళ్ళకి ఆహారం పెట్టి వచ్చాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు సేవకులకు సపోర్ట్ చేసుకుంటూ, మందిరాలు నిర్మించుకుంటూ, మళ్ళీ సన్నిధిలో రోజు ఆహారం వండుతూ, వారం వారం శుక్రవారం ఫుడ్డు, ఆదివారం ఫుడ్డు, బుధవారం ఫుడ్డు, మరి ప్రతి వారం వేరే వాళ్ళ నుంచి వస్తూనే ఉంటారు. బుధవారం వస్తారు, శుక్రవారం వస్తారు, ఆదివారం వస్తారు. వండుతూనే ఉండాలి. రైస్ కావాలి, కూర కావాలి, అన్నీ. కరెంటు బిల్లు దగ్గర నుంచి కనబడని ఖర్చు, భయంకరమైన ఖర్చు ఉంటుంది. మనందరం మనకు కలిగిన దానిలో నుండి సపోర్ట్ చేసుకుంటేనే ఇంత పరిచర్య దొల్లిద్ది. చూసే వాళ్ళకి ఎట్ట కనపడతాం మనం? నున్నగా కనపడతాం, ఎందుకంటే ఎవరిని అడగం కదా. దేవునికి స్తోత్రం. అది వండి అక్కడే అక్కడే వండి ఆ వీధుల్లోనే.
వాళ్ళు చూసే ఉంటారు నాయన, ఇక మనం మళ్ళీ దాన్ని చూపించుకుంటే టైం అయిపోయింది. ఇప్పుడు మనకు ఆర్థిక అవసరత ఉందా లేదా? ఎంతమందికి అర్థమైంది ఈ విషయం? కొంతమంది ఏం చేస్తారు తెలుసా, చాలా మనకి ఏమైనా రోగం బాగానే ఉన్నాడులే, ఇది తీసుకెళ్ళి ఇంకోసారి వేద్దాం అనుకుంటారు. సరే నీకు అట్లా వేస్తే నేను నేనేం కాదన్నా, కానీ నీ బాధ్యత మాత్రం సంఘం విషయంలో ఉందని గుర్తుపెట్టుకో. ఒక దైవజనుడు ఆస్వాల్డ్ జే స్మిత్ అనేటువంటి దైవజనుడు బుక్లో రాశాడు, ఆధ్యాత్మిక దారిద్ర్యానికి ఆధ్యాత్మిక దారిద్ర్యానికి ఆత్మీయ దారిద్ర్యానికి గుర్తుగా ఉండే ఒక చర్చిని ఆర్ట్ గీయమని ఒకడు ఒకనికి చెప్పాడట. ఆత్మీయ దారిద్ర్యానికి గుర్తుగా ఉండే ఒక చర్చి పటాన్ని గీయమని ఒక ఆర్టిస్ట్కి ఒకడు చెప్పాడట. అప్పుడు ఆర్టిస్ట్ గీశాడు. అందమైనటువంటి ఒక మందిరం, పాలరాతి బండ, నక్షీ పనిగా చేయబడిన స్తంభాలు, దానిపైన అద్భుతమైన కప్పు, దాని లోపల ఆఖరికి ఫుల్ పిట్తో సహా అన్నీ పర్ఫెక్ట్గా అద్భుతమైనటువంటి చెక్కతో చేయబడినవి, వాటికి కూడా నక్షీ పని. ఆత్మీయ దారిద్ర్యానికి సూచనగా ఒక మందిరాన్ని గీయమంటే సుందరమైన మందిరాన్ని గీశాడు. అంతా గీసి ఆ లోపం ఎక్కడ చూపించాడో తెలుసా? కానుక పెట్టుంటదే, కానుక పెట్టె గీశాడు ఆ ఫుల్ పిట్ పక్కన. ఆ కానుక పెట్టె బూజు బట్టి దాని మీద ఒక సాలీడు గూడు కట్టుకున్న బొమ్మ గీశాడు. దాని తర్వాత ఆయన అంటాడు కింద రాస్తూ, ఎంత అద్భుతమైన సూచన ఇది. ఏ సంఘమైతే మిషనరీలను లేపదో, ఏ సంఘమైతే సేవకులను లేపదో, ఏ సంఘమైతే సువార్త కొరకు సేవకులను లేపి అనేక ప్రాంతాలకు పంపదో ఆ సంఘము ఆత్మీయంగా చచ్చిన సంఘం అని రాశాడు ఆయన. అలా లేపాలంటే కానుక పెట్ట బూజు బట్టి ఉండకూడదు, దాని మీద సాలీడు గూడు కట్టుకోకూడదు. సమృద్ధి గలవాడు తెచ్చి అందులో వేయాలి, లేమి గలవాడికి అది ఇవ్వాలి. ఈ పరంపర జరుగుతూ ఉంటే అది బూజు పట్టదు. ఎంతమందికి అర్థమైంది? ఎవరి బాధ్యతను వారు గుర్తెరగాలి. దేవుని కొరకు, దేవుని పరిచర్య కొరకు దాతృత్వంతో ఇవ్వటం కూడా మనం నేర్చుకోవాలి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా మాట, లేకపోతే దరిద్రత మనల్ని వెంటాడే అవకాశం కొనసాగుతూనే ఉంటుంది. కొన్నిసార్లు దేవునికి ఇచ్చే విషయంలో కూడా మనం వెనకాడుతూ ఉంటాం, రాజీ పడతా ఉంటాం. కానీ అది తప్పు. నీవు వర్ధిల్లిన కొలది దేవుని పనికి సపోర్ట్ చేసి ఈ పరిచర్యలో నువ్వు ఒక యోధుడుగా, యోధురాలిగా ఉన్నప్పుడు దేవుని కొరకు సేవకులు పంపబడతా ఉంటారు, పంపబడతా ఉంటారు, పంపబడతా ఉంటారు. వాళ్ళకి మనం స్వయం పోషక సంఘాలుగా ఎదిగిన దాకా మన వంతు సపోర్ట్ మనం చేస్తూ ఉంటాం. వాళ్ళు స్వయం పోషక సంఘాలుగా మారినప్పుడు, అవసరమైతే వాళ్ళు బలపడినప్పుడు, అవసరమైతే వాళ్ళు కూడా తెచ్చి మనకు సపోర్ట్ చేస్తారు. వాళ్ళకి కలిగిన దానిలో నుండి వాళ్ళు కూడా తెచ్చి ఇందులో వేస్తారు. అది కలిపి మళ్ళీ ఇంకొన్ని ప్రాంతాలకు మనం ఆత్మల రక్షణ కొరకు సేవకులను లేపి పంపవచ్చు. సో మొట్టమొదటిది ఆత్మల సంపాదకులు, సువార్థికులు ఒకటి, యోధులుగా లేవాలి. రెండవది పరిచర్య, పరిచర్య యోధులు. ఇటు శారీరకంగా పరిచర్య అన్నా, లేకపోతే దేవుడు ఇచ్చిన దానిలో నుండి ఆర్థికపరమైన పరిచర్య అయినా. స్పష్టమేనా? స్తోత్రం చెప్పండి. ఇందులో నా స్వార్థం ఏమన్నా ఉందా? పట్టెడన్నం సరిపోదా నాకు? రెండు. మూడవది, ఇందులో నుంచే అన్యజనుల మధ్యలోనికి వెళ్ళి సంఘాలు స్థాపించే సేవకులు లేవాలి. వాళ్ళు యోధులుగా లేవాలి. ఇప్పటిదాకా మీ దగ్గర మీతో పాటు కూర్చున్నారు, లేచి నిలబడినాను ఒకసారి. మీతో పాటు మీలోనే కూర్చున్నారు వాళ్ళు, అంతేనా? ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇంకా లేవద్దు? లేవాలా లేదా? ప్రతి వారు తమ సొంత కార్యములనే చూసుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యమును చూడరు అంటుంది వాక్యం. ప్రీ ప్లీజ్ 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 సీరియస్గా తీసుకోండి. వాళ్లే కాదు, ఇంకా కొంతమంది లైన్లో ఉన్నారు, తరబీదు అవుతా ఉన్నారు, వాళ్ళను కూడా తీసుకుంటాను. వాళ్లే కాదు, మీలో నుంచి ఇంత పెద్ద గుంపులో నుంచి ఒక సైన్యం లేవాలి, యోధుల గుంపు లేవాలి. అన్యజనుల మధ్యలోనికి వెళ్ళి సంఘాలు స్థాపించి సంఘ కాపరులై ఆత్మల సంపాదన కొరకు నడుం కట్టేటువంటి యోధులు కావాలి, లేవాలి.
ఆత్మల సంపాదన కొరకు నడుం కట్టేటువంటి యోధులు కావాలి, లేవాలి.
ఫస్ట్ చెప్పాను సువార్థికులు, మూడవదిగా చెబుతున్నాను కాపరులైన యోధులు లేవాలి, కాపరులైన యోధులు లేవాలి. దేవుని కృపను బట్టి ఇప్పుడు వందలాది మంది లేచి వెళ్ళి సంఘాలు కట్టి, ఒక్కొక్కడు రెండు మూడు సంఘాలు కట్టి దాదాపు ఇప్పుడు రెండు వందల ప్రాంతాలకు పైచిలుకు తండ్రి సన్నిధి పరిచర్యను అని నేను చెప్పుకుంటే ఎచ్చులైద్దులే కానీ దేవుని పరిచర్యను విస్తరింపజేశారు, దేవుని సంఘ పరిచర్యను విస్తరింపజేశారు.
లేవాలి. వచ్చి కూర్చొని నాలుగు ముక్కలు చెవినేసుకొని ఈ పూటకు మమ, ఇక మళ్ళీ వచ్చే వారం దాకా సుమా అనుకుంటా పోవటం కాదు. వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, అవోపాసన పట్టాలి, ఒక కాపరిగా తయారు కావాలి, లేదా ఒక సువార్థికునిగా తయారు కావాలి. దేవుని పనిముట్టుగా నీవు తయారు చేయబడాలి. సంవత్సరాలు సంవత్సరాలు కూర్చొని విని వెళ్ళటమే కాదు, దేవుని పాత్రలుగా రూపాంతరం చెందాలి, దేవుని కొరకు పని చేయాలి. ఇంకా కొంతమంది ప్రతిష్ఠింపబడి ఇంకా పూర్తిగా మిషనరీ పరిచర్యలోకి రాలా. కొంతమంది వాళ్ళు కూడా రావాలి లైన్లోకి. వాళ్ళు కూడా వస్తే మరికొన్ని ప్రాంతాలు పట్టబడతాయి. చాలా ప్రాంతాలు ఇంకా క్రీస్తు సువార్త నెరుగకయ్యే నశించిపోతున్నాయి. చాలా ప్రాంతాలకి ఇంకా యేసు పరిచయం కాలేదు. చాలా ప్రాంతాల్లో అన్యజనులు ఇంకా అజ్ఞానాంధకారంలోనే ఉన్నారు. ఇప్పుడు మీరు చూస్తానే ఉన్నారు కదా ఎంత దారుణంగా జరుగుతుందో లోకంలో. తెలంగాణ చూడండి, ఆంధ్ర చూడండి, మహారాష్ట్ర చూడండి. ఉత్తర భారతదేశంలో అయితే సువార్త వ్యాప్తి భయంకరంగా అడ్డుకున్నారు. చాలా ప్రాంతాల్లో ప్రజలు నశించిపోతున్నారు. చాలా చోట్ల ఆత్మలు నశించిపోతున్నాయి. మరి ఎప్పుడు నడుం కడతావు? నువ్వు నడుం కట్టి నువ్వు యోధుడిగా ముందుకు వచ్చేసరికి యేసు ప్రభు రెండో రాకడ కూడా అయ్యేటట్టుంది. త్వరపడాలి, సిద్ధపడాలి యోధులారా, దేవుని కొరకు సిద్ధపడాలి. ఇది మూడవది. మొదటిది చెప్పండి, సువార్త యోధులు. రెండోది చెప్పండి, పరిచారక యోధులు. మూడోది చెప్పండి, కాపరులైన యోధులు లేవాలి సంఘములో నుండి.
లేవాలి సంఘములో నుండి.
యేసు నామములో లేచుదురుగాక. ఇంకా
లేచుదురుగాక ఇంకా లేచుదురుగా.
నాలుగవది, సత్యం కొరకైన యోధులు లేవాలి. ఎందుకో తెలుసా? ఒక పక్క కష్టపడి సువార్త ప్రకటించి ఆత్మలను రక్షణలో నడిపిస్తుంటే దుర్బోధల రూపంలో, అబద్ధ బోధల రూపంలో కొంతమందిని మళ్ళా చెరబడుతున్నారు సాతాను సంబంధులు. కొంతమంది విశ్వాసాన్ని చెరుపుతున్నారు సాతాను సంబంధులు. అలాంటి పరిస్థితుల్లో సంఘం పాడు కాకుండా సంఘాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, భద్రపరచడానికి మనలో నుండే కొంతమంది సత్యం పక్షంగా పోరాడే వాక్య జ్ఞానాన్ని, వాక్యాన్ని అవోపాసన బట్టి ఒకటికి అనేక పర్యాయములు వాక్యం చదివి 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 సత్యాన్ని గ్రహించి సత్యం విషయమై రోషం కలిగి గళమెత్తగలిగేటువంటి సత్య సంబంధమైన యోధులు లేవాలి. సత్య సంబంధమైన యోధులు, సత్యం కొరకు యోధులు లేవాలి.
సత్య సంబంధమైన యోధులు, సత్యం కొరకు యోధులు లేవాలి. సత్యం కొరకు యోధులు లేవాలి.
ఆ మాట వాక్యంలో ఉంది. చూడండి యూదా పత్రిక, త్వరగా చూడండి, టైం లేదు, ముగిస్తాను నేను. అంటే లెక్క ప్రకారం టైం చాలా ఉందిలే, కానీ ఈరోజు పెందలాడు మొదలుపెట్టాం కాబట్టి పెందలాడు ముగించాలనుకుంటున్నాను. చూడండి యూదా పత్రిక త్వరగా చూడండి, ఉన్నది ఒకటే అధ్యాయం, మూడో వచనం చూడండి.
మూడవ వచనం. ప్రియులారా, మనకందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు వ్రాయవలెనని విశేష విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచు.
పోరాడవలెను, పోరాడేవాడు యోధుడు. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన లేదు ఈరోజు బోధ. ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు బోధిస్తున్నాడు, యూట్యూబ్ నిండా చెత్తే. ఎట్లా పడితే అట్లాగా మీరు ఏది పడితే అది విని పాడు కాకుండా సత్యమేదో అసత్యమేదో ఎరిగి ఉండినట్లు వాక్యాన్ని ధ్యానించాలి. అలాగే మనలో కొంతమంది సత్యం పక్షంగా పోరాడే యోధులు లేవాలి, యోధురాండ్రు లేవాలి, మందని కాపాడాలి, మన బిడ్డల్ని మనమే ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం తండ్రి సన్నిధి కుటుంబం ఇక్కడ స్థిరముగా నాటబడి అటొకడుగు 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 వేయకుండా ఒక చోట నాటబడిన వారమై ఒక సత్యములో మనం స్థిరంగా నిలిచి ఉండాలి. అడ్డదిడ్డంగా తిరగొద్దు, ఎట్లా పడితే అట్లాగా వెళ్ళొద్దు, ఏది పడితే అది వినొద్దు కూడా. ఎందుకంటే మీ అందరి విషయంలో నాకు బాధ్యత ఉంది కనుక నేను హెచ్చరిస్తున్నాను. నేను చెప్పినా కూడా నీ బుర్రకు తోచినట్టు నువ్వు వెళ్తానంటే పో, ఇక నీ విషయంలో నాకు చింత ఉండదు. ఒక చోట నాటబడండి, దేవుణ్ణి అడగండి, సత్యం తెలుసుకోండి. అడిగారు, తెలుసుకున్నారు, కలుసుకున్నారు కదా, ఇక స్థిరపడండి. ఏ కుటుంబం మీదండి? తండ్రి సన్నిధి కుటుంబం మాదే, తండ్రి సన్నిధి ఫ్యామిలీకి చెందిన వాడిని నేను, చెందిన దాన్ని నేను గట్టిగా చెప్పు. ఏ పరిచర్య మీదే? ఫలానా, అందులో సభ్యుణ్ణి, సభ్యురాలు, అందులో వ్యక్తిని నేను. ఘంటాపథంగా చెప్పు. నువ్వు నాటబడాలి, ఒక చోట నాటబడాలి స్థిరంగా, అప్పుడే ఎదుగుతావు, ఫలాలు ఫలిస్తావు. ఇక్కడ నాలుగు రోజులు, అక్కడ నాలుగు రోజులు, అక్కడ నాలుగు రోజులు, అక్కడ నాలుగు రోజులు ఎట్లా ఉంటుందో తెలుసా? ఒక మొక్క నాలుగు రోజులు నాటండి ఇక్కడ ఒక దగ్గర, మళ్ళీ పీకి ఇంకో చోట నాటండి, మళ్ళీ పీకి ఇంకో చోట నాటండి, చివరికి ఏమైంది? అది సచ్చిద్ది. స్థిరముగా ఒక చోట నాటబడిన వారై ఉంటే ఎదగటం, ఫలించటం అనేవి రెండు ఉంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకొని సన్నిధిలో నాటబడిన వారై ఆశీర్వాదానికి ఆ వారసులై యోధులుగా దేవుని కొరకు రేగమని దేవుడు పిలుపునిస్తా ఉన్నాడు. నాలుగోది ఏమిటి? వరుసగా చెప్పండి. మొట్టమొదటి యోధులు ఎవరు? సువార్త పక్షమున పోరాడే యోధులు, ఆత్మల సంపాదకులు. రెండవ యోధులు యా పరిచారక యోధులు. మూడవ యోధులు కాపరులుగా లేవాలి. నాలుగవ యోధులు ఐదవ యోధులు తెలుసు ఎవరో? ఈ నాలుగు చేయటం నీ వల్ల కాకపోతే, ఈ నాలుగు చేయటానికి నీకు కుదరకపోతే, నీకు స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే నువ్వు ప్రేయర్ వారియర్గా ఉండొచ్చు. ప్రార్థనా యోధుడుగా, ప్రార్థనా యోధురాలిగా నువ్వు ఉండొచ్చు. ఈ నాలుగు చేసేవాళ్ళు చేస్తారు. నీకు ఆ స్వేచ్ఛ లేకపోతే, నీకు అనుకూలత లేకపోతే చిన్న చిన్న ప్రార్థనా గుంపుల్ని లేపే వ్యక్తిగా నువ్వు తయారు కావాలి. నాకు తెలిసిన ఒక సోదరి ఉంది, మొత్తం ఏడు ప్రాంతాల్లో ప్రార్థనా గుంపుల్ని లేపింది ఒక్కతే. ఏడు ప్రాంతాలకు విజిట్ చేసి ఏడు ప్రాంతాలను దర్శించి ఆ ప్రాంతంలో నలుగురిని, ఐదుగురిని, పది మందిని అట్లా సమకూర్చి వాళ్ళు ప్రతిరోజు కలుసుకొని ప్రార్థించేటువంటి ప్రార్థనా గుంపులుగా చిన్న చిన్న గుంపుల్ని ఏడు గుంపుల్ని తయారు చేసింది ఒక ఆడపిల్ల. ఇంకా మరికొన్ని గుంపులు తయారు చేసింది ఇంకొక ఆడపిల్ల. ప్రేయర్ వారియర్స్, ప్రార్థనా యోధులు చిన్న చిన్న ప్రార్థనా గుంపులుగా లేవచ్చు. కానీ ఈ ఐదింటిలో మనం దేనిలో ఒక దానిలో పరిపూర్ణతను సాధించవచ్చు. ఎంతమందికి స్పష్టంగా అర్థమైంది? పురుషులైనా స్త్రీలైనా నీకు స్వేచ్ఛ లేదా, నీకు అనుకూలత లేదా, అట్లయితే ప్రార్థనా యోధుడుగా నువ్వు ఉండొచ్చు. ఈ ముందు చెప్పినటువంటి నాలుగు విధములైన పరిచర్యలు చేస్తున్నారు చూడండి, వీళ్ళకి సపోర్టుగా నీ చేతులు ఎత్తొచ్చు. అంటే యెహోషువ సైన్యంతో పోరాడుతుంటే మోషే చేతులు ఎత్తినట్టు అటు పోరాటం కావాలి, ఇటు చేతులెత్తి ప్రార్థించేటువంటి ప్రార్థనా యోధులు కూడా కావాలి. ప్రార్థనా యోధులు చేతులెత్తితే మాకు జయం వచ్చింది, ప్రార్థనా యోధులు చేతులు ఎత్తకపోతే మాకు అపజయం వచ్చింది. కాబట్టి ప్రార్థించే గుంపులు కూడా కావాలి. ఇట్లా దేనిలో ఒక దానిలో మనం ఇన్వాల్వ్ అవ్వాలి. దేవుని పనిలో పాలిభాగస్థలం కావాలి. టైం అయిపోతుంది, రాకడ దగ్గరికి వస్తుంది, ఇక టైంని పోనీయకూడదు. ఆత్మల సంపాదన అన్నా జరిగించాలి, పరిచర్య అన్నా చేయాలి, లేకపోతే కాపరిగా కాపరిగా కాపరికి సహధర్మచారిణిగా ఆ దేవుని పనికన్నా వెళ్ళాలి. నాలుగవది సత్యం పక్షంగా పోరాటానికి వాక్య సారాంశ సత్యాన్ని తెలుసుకోనన్నా. ఐదవది వీళ్ళందరి కోసం ప్రార్థించే పరిచర్య అన్నా చేయాలి. ఏది చేయకుండా నేను వస్తాను పోతాను అంటే మీకన్నా బుద్ధి ఉండాలి, లేదా మీకు చెప్పే నాకన్నా బుద్ధి ఉండాలి. మీకన్నా మైండ్ పోయి ఉండాలి, లేదా నాకన్నా మైండ్ పోయి ఉండాలి. మొత్తానికి మాత్రం నేను చెప్పిన ఉపదేశం విన్నోళ్ళు ఏదో ఒక యోధుడుగా యోధురాలుగా తయారు కాకుండా మాత్రం ఉండరని నా గట్టి నమ్మకం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఏదో ఒక విధంగా మాత్రం తయారు కాకుండా ఒట్టిగా అయితే ఉండరో నాకు కూడా చిరాకు. నాలుగైదేళ్ళు ఒకే ముఖం ఒకే ప్లేస్లో ఒకే విధంగా కనపడితే చిరాకు నాకు. అది ఇన్ని సంవత్సరాలు వస్తున్నాడు పోతున్నాడు ఏం చేస్తున్నాడు రా నాయన అన్న ప్రశ్న ఉంటుంది నాకు, చీదరా. ఏదో ఒక దానిలో ఇన్వాల్వ్ అయితే తృప్తి.
ఇలా మనం ఒక చేతికి ఐదు వేలు ఉన్నట్టు ఐదు విధముల కష్టపడితే ఇంకా అనేక ప్రాంతాలకు పరిచర్యను విస్తరింపజేస్తాం. దేవుడి కృప వల్ల ఇప్పుడు ఎంత పరిచర్య జరుగుతుందో మీకు తెలుసా? చాప కింద నీరులాగా ఘనంగా దేవుని పని జరుగుతూ ఉంది. విస్తారమైన ఆత్మల రక్షణ కార్యం జరుగుతూ ఉంది. ఒకప్పుడు ఈ ఒక్క బ్రాంచ్లోనే ఆత్మల రక్షణ, ఇప్పుడు దాదాపు రెండు వందల ప్రాంతాలు ఇంచుమించు అటు ఇటుకు రెండు వందల ప్రాంతాల్లో వారానికో పది రోజులకో నెలకో రెండు నెలలకో కొన్ని ఆత్మల రక్షణ కార్యం జరుగుతూ ఉంది. అన్ని జనులు అన్ని జనుల్లో దేవుని నామం మహింపరచబడతా ఉంది. అన్ని జనుల మధ్యలోనికి సువార్త వెళ్ళింది. సంఘాలు కట్టబడ్డాయి, మందిరాలు నిర్మాణం అవుతున్నాయి, ఓపెనింగ్లు జరుగుతూ ఉన్నాయి. కొన్ని రహస్యంగా జరుగుతున్నాయి, కొన్ని పబ్లిక్గా మీకు వెల్లడి చేస్తున్నా, కొన్ని సైలెంట్గా వెళ్ళి ఓపెన్ చేసి వచ్చేస్తున్నా. మరి దేవుని పని జరుగుతూ ఉంది. మనం ఖాళీగా ఉండే రకం కాదు. బాగున్నా బాగాలేకపోయినా తిరుగుతూనే ఉంటాం. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. విన్నదాన్ని బట్టి మరి మీరు ఎట్లా తయారవుతారో మీ ఇష్టం. ఏ ఎన్ని ఏం చేయకుండా సోదోళ్ళ తయారైనా కూడా నేను చేయగలిగింది ఏం లేదు. నేను చెప్పినట్టుగా కానీ మీరు చేయగలిగితే రేపు దేవుడు మెచ్చుకుంటాడు, సంతోషపడతాడు. నిన్ను భూమి మీదకి పంపించినందుకు కొంత పని నీ వల్ల జరిగింది, రా ఇదిగో నా బహుమానం అని నిన్ను హక్కున చేర్చుకుంటాడు ఆయన. రాకడ దగ్గరకు వస్తుంది, మీకు తెలియట్లా. రాకడ బహు సమీపమై ఉంది, చాలా దగ్గరకు వచ్చాం మనం. కాబట్టి జాగ్రత్త పడండి, సిద్ధపడండి. ఓకేనా?